అందరికీ నమస్కారం. Welcome to Aditi home made foods. ఈరోజు ఈ వీడియోలో రెగ్యులర్గా చేసే పప్పు రెసిపీ కాకుండా కొత్తగా ట్రై చేయబోతున్నాం. కొత్తగా కాదండి, ఇదివరకు నేను చాలాసార్లు ట్రై చేసిందే, అద్దిరిపోతుంది టేస్ట్ అంతే. దీనికోసం నేను pesarapappu ని వాడుతున్నాను. pesarapappu ని నేను 1.5 టీ గ్లాస్ తీసుకున్నాను. దాన్ని 2 నుంచి 3 సార్లు చక్కగా వాష్ చేసుకొని కరివేపాకు అండ్ కొద్దిగా పసుపు, కొంచెం జీలకర్ర యాడ్ చేసుకొని దీనికి నేను 3.5 గ్లాసుల వాటర్ యాడ్ చేసుకున్నాను. కావాలి అనుకుంటే మనం ఉడికిన తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే 3.5 గ్లాసులు యాడ్ చేశాను. కావాలనుకుంటే ఉడికిన తర్వాత కూడా మనం వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. దీన్ని ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని చక్కగా ఉడకనివ్వాలి. మెత్తగా పప్పులా ఉడికిపోవాలంతే. దీన్ని మూత పెట్టకపోవడమే బెటర్. పొంగిపోతే పప్పు ఫ్లేవర్ అంతా కూడా పోతుంది. ఇప్పుడు ఇది ఇలా ఉండగా మనము దీనికి కావాల్సినవి తయారు చేసుకుందాం. నేను తీసుకున్న పప్పు క్వాంటిటీకి 5 పెద్ద మిరపకాయలే తీసుకున్నాను. వాటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దానికి దొడ్డు ఉప్పుని యాడ్ చేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ పేస్ట్ ఇలా పక్కనుండగా ఒకసారి పప్పును చూద్దాం. పప్పు ఇప్పుడే ఉడకడం అనేది స్టార్ట్ అయ్యిందంతే. ఇక్కడ గరిటె నేను ఇందులోనే ఉంచుతున్నాను, ఎందుకంటే గరిటె లేకపోతే పప్పు పొంగిపోతుంది కాబట్టి. దీనికోసం మనం ఇంకొక పేస్ట్ కూడా తయారు చేసుకోవాలి. ఏంటి అంటే కొద్దిగా చిన్న వెల్లుల్లి రెబ్బలు నేను తీసుకున్నాను కాబట్టి 7 నుంచి 8 వెల్లుల్లి రెబ్బలకి 1 స్పూన్ జీలకర్రని యాడ్ చేసి చక్కటి పేస్ట్లా దంచి పెట్టుకోవాలి పక్కన. ఇప్పుడు నేను 2 పేస్ట్లు తయారు చేసి పెట్టుకున్నాను. ఒకటి జీలకర్ర వెల్లుల్లి పేస్ట్, ఇంకొకటి మిర్చి, అందులో కొంచెం సాల్ట్ వేసి గ్రైండ్ పట్టి పెట్టుకున్నాను కదా. ఈ 2 పేస్ట్లు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పప్పు సంగతి చూస్తే పప్పు చక్కగా ఉడికింది. ఇలా చిందరగా అయిపోయిన తర్వాత మనం పప్పు కవ్వంతో ఒక 2 నుంచి 3 నిమిషాలు అలా రుద్దితే మెత్తగా అయిపోతుంది. పప్పు అండ్ వాటర్ సెపరేట్ సెపరేట్గా కనబడకుండా అన్నీ కలిసిపోయి మెత్తగా కనిపించాలి మనకి. ఒకసారి చూడండి ఎలా వచ్చిందో. కన్సిస్టెన్సీ కూడా మనకు అన్నంలోకి కలుపుకొని తినే విధంగా ఉండాలి. వాటరీగా ఉండకూడదు, అలాగని గట్టిగా కూడా ఉండకూడదు. చూడండి కన్సిస్టెన్సీ ఎలా ఉందో. ఈ కన్సిస్టెన్సీలో మనకు పప్పు రావాలి. కాకపోతే మనం తయారు చేసుకున్న పేస్ట్లని ఇప్పుడు మనం యాడ్ చేసుకోవాలి కాబట్టి యాడ్ చేసిన తర్వాత మినిమం టు మినిమం 10 నుంచి 15 నిమిషాలు తప్పకుండా మరగాలంటే మరగాలంతే. అందుకని నేను దీనికి ఇంకొన్ని వాటర్ కూడా యాడ్ చేశాను. దాదాపుగా ఒక గ్లాస్ వాటర్ మళ్ళీ యాడ్ చేశాను చూడండి. ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత మనం ఇదివరకే పట్టి పెట్టుకున్న మిర్చి పేస్ట్ని వేసేసాను. సెపరేట్గా ఉప్పు నేను వేయలేదు, గమనించండి, ఎందుకంటే నేను మిర్చి పేస్ట్లోనే సాల్ట్ ఆల్రెడీ యాడ్ చేశాను కాబట్టి.
ఇందులోకి జీలకర్ర వెల్లుల్లి పేస్ట్ కూడా పట్టుకున్నాం కదా, అది కూడా వేసి, జీలకర్ర వెల్లుల్లి పేస్ట్ కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి అది పప్పులో ఈక్వల్గా కలిసిపోయే విధంగా ఒక 1 నుంచి 2 నిమిషాలు అలా చక్కగా కలుపుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లోనే పెట్టి ఈ గరిటని తప్పకుండా పప్పులోనే పెట్టండి. హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. గరిటని ఇందులోనే పెడితే పొంగిపోదు. ఇలా పొంగకుండా 10 నుంచి 15 నిమిషాలు తప్పకుండా మరిగించుకుంటే, మనము పచ్చిమిరపకాయలను పచ్చిగానే వేస్తున్నాం కాబట్టి ఆ పచ్చిదనం అంతా పోవడానికి మనకు టైం పడుతుంది. ఈలోపు ఇది పప్పు 10 నుంచి 15 నిమిషాలు ఉడికిన తరువాత మనం పోపు పెట్టుకుంటాము. ఈ తాలింపు కోసం నేను వెల్లుల్లిపాయలు ఒక 3 నుంచి 4 అలా దంచి పెట్టుకున్నాను. ఒకసారి పప్పును చూస్తే 15 నిమిషాలు అయింది నాకైతే. ఈ 15 నిమిషాల్లో ఒకసారి పప్పును చూడండి, కరెక్ట్గా కన్సిస్టెన్సీ అనేది వచ్చింది. ఈ స్టేజ్లో నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనము దీనికోసం తాలింపు పెట్టేసుకున్నామంటే మన పప్పు రెడీ అయిపోతుంది. దీనికోసం చిన్న గిన్నెలో సరిపడినంత ఆయిల్ వేసుకొని, పప్పే కదా అని తక్కువ ఆయిల్ వేయకండి, నార్మల్ కర్రీస్కి ఎంత వాడేంత ఆయిలే తీసుకోండి. దానిలోకి ఆవాలు జీలకర్రను చిటపట అనిపించి ఎక్కువగానే వేసుకోండి. కరివేపాకుని ఎక్కువగా వేసుకొని మంచిగా వేయించుకున్న తర్వాత వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి చక్కగా వేగిన తరువాత దించే ముందు పసుపుని యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసి వెంటనే పప్పుకి యాడ్ చేయండి. ఇలా పప్పుకి వేడివేడిగా యాడ్ చేస్తేనే, చల్లారిన తర్వాత యాడ్ చేస్తే అస్సలు తాలింపు టేస్ట్ అనేది పప్పుకు పట్టదు. వేడిగా ఉన్నప్పుడే యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత ఒకసారి అలా కలిపేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర తరుగుని యాడ్ చేసుకున్నాము అంటే మన టేస్టీ టేస్టీ pappu recipe అనేది రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుంది. రెగ్యులర్గా పప్పును తింటూ ఇష్టపడే వాళ్ళైతే తప్పకుండా ఈ కొత్త రెసిపీని ట్రై చేయాల్సిందే. పప్పును పెద్దగా ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టపడేలా చేయాలి అంటే ఈ పప్పు రెసిపీని టేస్ట్ చేపించాల్సిందే. సో మీ ఇంట్లో కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.